అందరికీ నమస్తే అండి. ఈ పూట వీడియో ఏమిటంటే, మన ఆశ్రమంలో ఈరోజు Sattenapalli నియోజకవర్గం ఎమ్మెల్యే గారైన గౌరవనీయులైన శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారి మనుమరాలు పుట్టినరోజు సందర్భంగా ఆశ్రమంలో అన్నదానం ఏర్పాటు చేశారండి. ఇక అందరికైతే ఈ విధంగా వడ్డిస్తున్నాను. అందరికీ భోజనం వడ్డిస్తూనే మీతో కొన్ని విషయాలైతే చెప్తానండి. మన ఆశ్రమంలో జరుగుతున్న ప్రతి విషయాన్ని మీతో అయితే షేర్ చేసుకుంటూ ఉంటానండి. ఆల్రెడీ కొన్ని వీడియోస్లో చెప్పున్నాను. మన ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు జరిగినప్పుడు ఈ విధంగానే బోర్డు రాస్తామండి. ఎవరైతే అన్నదాన కార్యక్రమం జరిపిస్తున్నారో వారే వచ్చి అందరికీ వడ్డించి వెళ్తూ ఉంటారండి. కొందరైతే చాలా దూరంలో ఉన్న వాళ్ళైతే రాలేని టైంలో వాళ్ళకి ప్రతిదీ కూడా నేను వీడియో రూపంలోనూ లేక ఫొటోస్ రూపంలోనూ వాళ్ళ పర్సనల్ వాట్సాప్కి అయితే సెండ్ చేస్తూ ఉంటాను. అన్నదానం జరిపించిన వారివి ఎందుకు నేను యూట్యూబ్లో పెట్టట్లేదంటే వాళ్ళు ఒప్పుకోరండి. మ్యాక్సిమం అలాంటివి ఏమీ వద్దంటారు. కొందరైతే కనీసం నేమ్ కూడా చెప్పరు. కొందరైతే ఫొటోస్ కూడా తీనివ్వరండి. ఇక అలాంటప్పుడు మనము వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకని నేనైతే అన్నదాన కార్యక్రమాలు అనేవి కూడా పెట్టను. ఇక ఒక సెంటెన్స్ అయితే వాడతారండి, కుడి చేతితో ఇచ్చినవి ఎడమ చేతికి తెలియకూడదు అన్నట్టయితే అంటారండి. ఇక అలాంటప్పుడు మనము ఇవన్నీ కూడా పెట్టడం వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టయితే ఉంటుందనే ఉద్దేశంతో నేను అవన్నీ కూడా ఏమీ పెట్టనండి. ఈరోజు అన్నదాన కార్యక్రమం ఎమ్మెల్యే గారిది కాబట్టి అందరికీ తెలిసిన విషయం కాబట్టి ఈ అన్నదాన కార్యక్రమం గురించి అయితే చెప్తున్నానండి. ప్రతిదాన్ని కూడా కొందరైతే నెగిటివ్గా తీసుకోవడము ఆ విధంగా ఆలోచిస్తున్నారు. దయచేసి అర్థం చేసుకోండి. అలాగే ఈవినింగ్ స్నాక్స్ కూడా మేమైతే ప్రతిరోజు ఏదో ఒకటి అయితే ఇస్తూ ఉంటామండి. ఇక అప్పుడప్పుడు కొందరు కూడా ఏదో ఒకటి స్నాక్స్ అనేది ఇస్తూ ఉంటారు వాళ్ళకి ఇవ్వమని. ప్రతిదీ కూడా మీకు వీడియో రూపంలో ప్రతిరోజు ఏమిస్తున్నాను అనేది మీకు ప్రతిదీ చూపిస్తున్నానండి. ఇక దాన్ని కూడా కొందరైతే నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటారు. ఇప్పటి వరకు మన ఆశ్రమంలో జరిగిన ప్రతి విషయాన్ని మీతో చూపించాను, నేమ్స్తో సహా తెలియపరిచాను, షార్ట్ వీడియో రూపంలో తెలియపరిచాను, కొన్ని లాంగ్ వీడియోస్ రూపంలో తెలియపరిచాను. అలాగే ప్రతిదీ కూడా మీకు తెలియజేస్తున్నానండి. కొన్ని డిస్టర్బెన్స్ వల్ల ఎడిటింగ్ చేసి కూడా మీకు విషయాన్ని తెలియపరుస్తున్నాను. దానికి కూడా కొందరైతే నెగిటివ్గా ఆలోచిస్తూనే ఉన్నారు. ఇక దయచేసి అర్థం చేసుకోవాలి. చాలా వీడియోస్ అయితే తీస్తూ ఉంటాను. సమయాన్ని బట్టి కొన్ని షార్ట్ రూపంలో తెలియజేస్తూ ఉంటాను, కొన్ని లాంగ్ వీడియోస్ రూపంలో తెలియజేస్తూ ఉంటాను. నాకున్న సమయాన్ని బట్టి అయితే ఏదో ఒక రూపంలో మీకు విషయాన్ని అయితే తెలియపరుస్తున్నానండి. ఇక దాన్ని కూడా నెగిటివ్గా ఆలోచిస్తున్నారు కొందరు. మన ఆశ్రమంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కో డిఫరెంట్గా ఉంటారండి. వీళ్ళందరితోటి చాలా సమస్యలు ఉంటాయి, చాలా కష్టాలు ఉంటాయి.
చాలా ఇబ్బంది పడుతూ ఉంటామండి. ఇక అవన్నీ కూడా మేము ఇష్టంగా మార్చుకుంటూ వాళ్ళ మార్గంలో మేము వెళ్తూ చాలా సరదాగా వాళ్ళని కూడా అదే విధంగా ఉండేలాగా చూస్తామండి. చాలా ఫ్రెండ్లీగా ఉంటాము అయితే అందరం కూడా. మనకి చేసే హెల్ప్ అనేది మన భారాన్ని తగ్గించే విధంగా ఉండాలి కానీ మనసుకి బరువు కలిగించే విధంగా ఉండకూడదనేది నా ఉద్దేశము. ఇక ఈరోజైతే ఆశ్రమానికి సంబంధించిన కొన్ని విషయాలైతే మీతో చెప్తానండి. ఆల్రెడీ మీకు ఒక వీడియోలో చూపించున్నాను, ఆశ్రమంలో ఒక సపరేట్ రూమ్ అయితే అరేంజ్ అయిపోతున్నామని. దానికి సంబంధించిన కొన్ని గేట్స్ అయితే రెడీ చేశాము. మేము ప్రతి విషయాన్ని వీళ్ళని ఏ విధంగా చూసుకోవాలి, ఇంకా ఇబ్బందులు లేకుండా ఏ విధంగా అయితే వీళ్ళని చూడాలనేదే చూస్తూ ఉంటామండి. ఆశ్రమానికి సంబంధించిన కొన్ని విషయాలనేవి మేమే చూసుకోవాలి అని డిసైడ్ చేసుకున్నామండి. అవేంటనేది మీకు చూపిస్తాను. ఆశ్రమానికి సంబంధించిన కరెంటు బిల్లు కానివ్వచ్చు, అలాగే సరుకులు కానివ్వచ్చు, ఇక నుంచి ఇవన్నీ కూడా మనమే అరేంజ్ చేసుకోవాలి. దానికి మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నానండి. ఇక ఇప్పటివరకు మనకి హెల్ప్ అందించిన ఈ సార్ వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు ఇంకా వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఇక సుబ్బమ్మమ్మ మాటల్లో చాలా తెలియని విషయాలైతే తెలుసుకుందామండి. ప్రతిరోజు సుబ్బమ్మమ్మ వీడియోస్ పెట్టమని చాలామంది అయితే అడుగుతున్నారండి. ఇక ఆశ్రమానికి సంబంధించిన కొన్ని విషయాలు తెలియజేస్తూ అలాగే సుబ్బమ్మమ్మ వీడియోస్ కూడా కొన్ని ఈ విధంగా యాడ్ చేస్తూ ఉంటానండి. చాలా విషయాలు ఉంటాయండి అమ్మమ్మ గారి మాటల్లో తెలుసుకోవాల్సినవి, మనకు తెలియని విషయాలు కూడా ఒకసారి చూద్దాము.
సొద్దలు కానీ తెచ్చుకో, తిరగల్లో పోసుకొని ఇసురుకుంటావో మరేచుకొచ్చుకుంటావో తెలీదు. నేను ఒకరోజు కారం వేసి రొట్టె కాల్చి పెడతా.
ఎట్ట కాలుస్తావు రొట్టె?
ఎట్ట కాలుస్తావు? చేతులతో పొయ్యి మీద ఎట్ట కాలుస్తావు మామ? చేతులు లేకుండా ఏం చేస్తాం? నీకెట్ట చేర్చి నీకెందుకు? నువ్వు ఉంటావుగా, నా కాడ ఉంటావుగా, నీ కాడనే ఉండగా నేను.
నేర్చుకుందామని కదూ. సరే అయితే ఒకసారి నేను చూస్తా, నేర్చుకుంటా.
తెచ్చుకో. అవి ఒక కిలో, ఈ ఒక కిలో, అది ఒక పిండి పట్టించుకోరా, ఇది పిండి పట్టించుకోరా, ఇది ఒకనాడు చేసుకో, అది ఒకనాడు చేసుకో. పొద్దున ఒక రొట్టె తిని కాఫీ తాగు. నువ్వు సాయంత్రం దాకా ఆకలైనా అన్నం తిన్నా నేను గొంతు కోసుకుంటా. చేసుకొని చేతకాక తినని చేతగా ఎండ కట్టుకొని ఎండు చేపలు ఎండినట్టు.
అంతేగా.
బీపిండిలే ఎక్కువ పెరుగేసి కలిపి పెట్టు సందకాడ బీపిండి. పొద్దున చిన్న ఉల్లిపాయ చిన్న ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు వేసి దోశ పోయి పొద్దున్నే దోశ పోసుకో, ఎంత రుచిగా ఉంటుందో. దోశ పోసుకో, మన దోశ పిండి కలిపినట్టే కలిపి దోశ పోసుకో. 2 దోశలు తిను, సాయంత్రం దాకుండా నీకు ఆకలి అవుతుందో ఏడు చేస్తుందో నేను చెప్తా. ఇప్పుడు
చింతాకునే నీళ్ళు పోసి ఉడకబెట్టాలి.
మరి అది ఏంచను పనికిరాదు కదా. నీళ్ళు పోసి ఉడకబెట్టి పక్కన పెట్టుకొని ఎండుమిరపకాయలు వేయించు, అని ధనియాలు అంత జీలకర్ర వేయించు,
నూరుకోవడమే.
ఉల్లిగడ్డ వేసి చిన్న ఉల్లిపాయ వేసి నీకేది కాబట్టి అది వేసుకో, లేకుంటే నీ ఇష్టం.
మన
అది
బాగుంటుంది టేస్ట్.
బాగుంటుందో బాగుండదో, నాకున్న రుచి ఆమెకుండదు, ఆమె తినేది రుచి నాకుండదు. నువ్వు ఇంత తిని చూసి బాగుండదంటావు, బాగలేదంటావు. అది నేనేడు చెప్తే నీ రుచి నా రుచి ఎట్టొస్తుంది? ఇప్పటికైనా ఉప్మా చేసుకోవాలంటే సద్దలు ఇసురు కూడా చేసుకుంటారు ఏ ఇంట్లోనైనా. మరగబోరు. మరపిండి అది ఒక తీరుగా ఉంటుంది, అది ఒక వాసనగా ఉంటుంది, ఇనుము వాసన.
అవును.
ఇది చేసుకో, తిరగల్ల పోసింది, చిరగల్ల పోసి మెత్తగా ఇసిరి అని మధ్య పోసి నానబెట్టి పొద్దున్నే అట్టేసుకొని రెండు తిను, మామిడి దాకా నీకు ఆకలి అవుతుందేమో. ఉప్పు అది సన్నగా పచ్చిమిరకాయలు కోసేసుకోవచ్చు, సన్నగా ఉల్లిపాయలు కోసుకోవచ్చు, జీలకర్ర వేసుకోవచ్చు, దాంట్లో దోశ పోస్తాను తిను. 1.5 తినేళ్ళకి అయిపోద్ది నీ పని. చేసుకోక తినక మనకు రుచి తెలియక అదే మామూలుగా ఏమి సొద్దలు ఇప్పుడు జొన్నలు ఉండయి, వంత గాలి వచ్చినా నిలబడతాం, ఈమె కూడా నిలబడుతుంది. ఎందుకంటే ఈమె సొద్ద సంగటి జొన్న సంగటి తిన్నామేగా. అది ఇది మీరు అంటారు కానీ మీలాంటి వాళ్ళకా మా క్లాస్ మీది, మాదేమో ముదువు.
మాలాంటి వాళ్ళు ఎవరికి బలం ఉంటుంది అంటావు?
బలం తీసేయి, నువ్వు ఒరిగడ్డి తిని ఏం బలం ఉంటావు, మేము సొద్ద కూడా తిన్నవాళ్ళ బలం ఉంటుంది.
అది లెక్క, అది లెక్క.
ఏమమ్మా
మంచిగా చెప్పావు.
ఇప్పుడైనా భీమే భీమే అనకుండా ఒకనాడు సొన్న రొట్టె కాల్చుకోండి, ఒకనాడు సొద్ద రొట్టె కాల్చుకోండి. ఒకనాడంటే రోజు చేయమని కాదు, 2 రోజులకో 3 రోజులకో వారానికి 2 నెలలకు 2 మాటలు చేసుకో. ఒకనాడు జొన్న రొట్టె, ఒక రొట్టె సొద్ద రొట్టె. పొద్దున్నే పరగడుపున అంత రోజు ఒక రొట్టె తిని మజ్జిగ తాగినా, ఒక రొట్టె తిని అని కాఫీ తాగినా సాయంత్రం దాకా ఎట్ట ఉంటావు గట్టిగా. నేను వచ్చి ఎన్ని రోజులైంది అంటుండ,
ఏంది వచ్చి ఎన్ని రోజులు అవుతుంది? నాకు గుర్తులేదు. ఎన్ని రోజులు గుర్తు రాలేదు నీకు? నువ్వు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
నాకు గుర్తు లేకనే నేను ఎన్ని రోజులు ఎన్ని నెలలు అవుతుంది నేను నిన్ను అడిగేది. నాకు గుర్తుంటే నిన్ను అడిగేది ఏముంది? కాబట్టి ఎన్నాళ్ళ ముంచి ఇప్పుడు నిన్నటి నుంచి అడుగుతున్నావు ఇవన్నీ. అవన్నీ అడిగే బదులు 1 కిలో ఒక అరకిలో జొన్నలు, ఒక అరకిలో సొద్దలు మరబట్టేసుకొచ్చుకోవచ్చు. ఇవాళ సొద్ద రొట్టె కాల్చుకొని తలంతా తిని రేపు జొన్న రొట్టె కాల్చి ఇచ్చేదాన్నిగా.
ఓకే అండి, ఇక ఈవినింగ్ 7:15 అవుతుందండి. ఇక డిన్నర్ అయితే వడ్డిస్తున్నాను. ఓకే అండి, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ చాలా యూజ్ అవుతుందండి. ఇంకా కొంతమందిని ఆదరించే అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారు. అలాగే పరోక్షంగా కూడా ఆశ్రమానికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. Please support for me. Thank you for watching.